నమస్కారం డాక్టర్ గారు, welcome to our channel Chitra Media. Kodi Ramakrishna గారికి మీరు ఇష్టమైన డాక్టర్ అంటారు, ఎలా పరిచయం మీకు?
అవును సార్. సార్ కోడి రామకృష్ణ గారికి చాలా పెద్ద ట్రావెల్ సార్ డైరెక్టర్ గారితో. మొట్టమొదటిసారిగా నన్ను కోడి రామకృష్ణ గారికి కాస్ట్యూమ్ కృష్ణ గారు పరిచయం చేశారు సార్.
ఓకే.
కాస్ట్యూమ్ కృష్ణ గారు అంతకుముందే దాదాపు 2-3 సంవత్సరాలుగా పరిచయం నాకు. అంటే ఆల్మోస్ట్ కోడి రామకృష్ణ గారితో నాకు పరిచయం సుమారుగా 27-26 సంవత్సరాలు ఇయర్తో దాదాపు అటు ఇటుగా ఇది చేసుకుంటే. అంజీ షూటింగ్లో అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్ జరుగుతుంది. మన శ్యాంప్రసాద్ రెడ్డి గారు ప్రొడ్యూసర్. చాలా పెద్ద సెట్ వేశారు అన్నపూర్ణ స్టూడియో.
చిరంజీవి గారు హీరో.
చిరంజీవి గారు హీరో చేసిన సినిమా. అయితే అప్పుడు నన్ను కాస్ట్యూమ్ కృష్ణ గారు, డాక్టర్ గారు సరే మీకు డైరెక్టర్ గారిని పరిచయం చేస్తాను కోడి రామకృష్ణ గారిని, సరదాగా రండి మీరు లొకేషన్ అని చెప్తే సరే అని చెప్పి నేను వెళ్ళాను సార్. నేను అన్నపూర్ణ స్టూడియోకి పైన సార్, కింద 7 acres కాకుండా పైన అన్నపూర్ణ స్టూడియోలో షార్ట్లో ఉన్నారు డైరెక్టర్ గారు. కాస్ట్యూమ్ కృష్ణ గారిని కూర్చోబెట్టారు నన్ను, డైరెక్టర్ గారు కూర్చోండి మీరు అని చెప్పని. ఆ షార్ట్ అయిపోయిన తర్వాత డైరెక్టర్ గారు వచ్చారనమాట. ఇంకా రాగానే లేచి నిలబడ్డాను నేను. అప్పుడు కాస్ట్యూమ్ కృష్ణ గారు పరిచయం చేశారు అనమాట కోడి రామకృష్ణ గారికి. ఇలా మన డాక్టర్ గారండి, అందరు ఇతను ఏటీఎం డాక్టర్ పిలుస్తుంటారు, ఎనీ టైం మెడిసిన్ అని. మన ఎస్పెషల్లీ సినీ కార్మికులకి ఎవరికేం ఇబ్బంది అయినా కానీ ఎప్పుడు అందుబాటులో ఉండి ఫోన్ చేయగానే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారు. ఎవరికి చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా ట్రీట్మెంట్ చెప్తారండి. మరీ ఇబ్బంది ఉంటే ఎంత ఎంత దూరమైన లొకేషన్కి వచ్చేసి అతను అలాగే ఎంత దూరమైన బైక్ మీద అలాగే వచ్చేసి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు, రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోవడం అని చెప్పినప్పుడు కోడి రామకృష్ణ గారు కూడా చాలా ఇదయ్యారు సార్. అప్పుడే పరిచయం మొదటిసారి నాకు. డాక్టర్ గారు కూర్చోండి అంటే అప్పుడు కూర్చున్నాను నేను. అలాగా మొదలైంది సార్ మా స్నేహం.
ఆయన చివరి వరకు మీ
చివరి క్షణం వరకు కూడా డైరెక్టర్ గారితో ఎప్పుడు సార్ ఎప్పటికప్పుడు సార్ ఎప్పటికప్పుడు డైరెక్టర్ గారి దగ్గర ఉన్న గొప్ప గుణం ఏంటంటే 6 o'clock కల్లా లొకేషన్కి వెళ్ళేవారు సార్.
మీ సలహా సంప్రదింపులు అవి తీసుకుని అనేవారు.
6 కల్లా ఇంట్లో బయలుదేరేవారు. సో ఎప్పుడైనా రొటీన్ జనరల్ చెకప్ చేయాలనుకున్నప్పుడు సార్కి నేను బీపీ, షుగర్, జనరల్ చెకప్స్ చేస్తూ ఉంటాను. 10-15 డేస్కి, 1 మంత్కి ఒకసారి అలాగా ఫోన్ చేసి అంత ముందు రోజు డాక్టర్ గారు రేపు ఉదయం 6 o'clock నేను లొకేషన్ ఉండాలని చిన్నగా నవ్వేవాడు సార్. అంటే నాకు అర్థమైపోవాలి ఏంటంటే ఓ 5:30 5:45 వరకు మా ఇంటికి మీరు రాగలిగితే నేను మీతో చెక్ చేయించుకొని 6 కల్లా, అంటే ఆ 5 5:45 కల్లా వెళ్ళిపోతాను నేను, 5:30 5:45 రాగలిగితే చెప్పాడు.
డైరెక్టర్ గారు కదా, ఆయన చెప్పకనే చెప్తారు.
ఆయన గొప్ప గుణం ఏంటి సార్, అసలు ఎప్పుడు ఏ రోజు కూడా అంత పెద్ద డైరెక్టర్ ఉండి, అంత పెద్ద క్రియేటివ్ డైరెక్టర్,
130 సినిమాలు పైన చేశారు.
సినిమాలకు శతాధిక డైరెక్టర్లో అతను చాలా ముఖ్యులు. అలాంటి వ్యక్తి కూడా డైరెక్ట్ ఏ రోజు కూడా డాక్టర్ గారు నేను వెళ్ళాలి 6 కల్లా లొకేషన్లో, మీరు 5:30 కల్లా మా ఇంటికి వచ్చేయండి అని చెప్పి ఏ రోజు కూడా అలా చెప్పేవాడు కాదు కదా సార్. అసలు ఆయన దగ్గర ఉన్న గొప్ప గుణం సార్ అది. అంత పెద్ద డైరెక్టర్ ఉండి ఒక రేంజ్లో ఉన్న వ్యక్తి కూడా అలా చెప్పకపోవడం అంటే దాంట్లో మనకు అర్థమైపోతుంది. అంటే డైరెక్టర్ గారితో నాకున్న సాన్నిహిత్యం కావచ్చు, స్నేహం కావచ్చు, ఇంకో డైరెక్ట్గా చెప్పాలని కూడా ఎప్పుడు కూడా నొప్పించాడు సార్. ఏదైనా సున్నితంగా చెప్తాడు సార్.
ఆయనకి ఇంజక్షన్ అంటే భయం అనేవారు.
అవును సార్, డైరెక్టర్ గారికి ఇంజక్షన్ అంటే చాలా భయము. అది కేవలం ప్రతి జనవరి 1 రోజు టీటీ ఇంజక్షన్ చేయించుకున్నాడు. దాన్ని కూడా నేనే వెళ్ళి చేయాలి. మన డాక్టర్ గారిని పిలువని నేను ఎవరు ఇచ్చి నేను తీసుకుని ఇంజక్షన్ అని చెప్పి అనేవారు సార్.
ఓకే.
నేను అదేంటి సార్ ఎవరైనా డాక్టర్ గారు సార్ ఇచ్చేసారు, అమ్మ వద్దు వద్దు డాక్టర్ గారు, నాకు భయం, నాకు అది మీరు ఇస్తే నాకు నొప్పి ఉండదు, కాబట్టి మీరు వస్తేనే నేను తీసుకునే ఇంజక్షన్ అని చెప్పి ప్రతి సంవత్సరము జనవరి రోజు ఖచ్చితంగా తీసుకునేవారు. నేను అనేవాడిని, సార్ ఇప్పుడు అంత రిక్వైర్మెంట్ లేదు కదా, మామూలుగా సార్ టీటీ ఇంజక్షన్ ఇస్తే 6 months వరకు పనిచేస్తుంది, ఎందుకు సార్ అని చెప్పి అన్నప్పుడు, లేదు డాక్టర్ గారు అంటే అప్పుడప్పుడు మాకు షూటింగ్లో ఇలా తగులుతూ ఉంటాయి లైట్స్, అవి గీతలు పడుతూ ఉంటాయి, తెగుతూ ఉంటాయి, సో తీసుకుంటే సేఫ్ సైడ్ కదా, మంచిదే కదా అని చెప్పి అనేవారు. తీసుకొస్తారు పెద్ద ఇదేం కాదని చెప్పండి, అయితే సరే అని చెప్పని పని కట్టుకుని అదే రోజు ఎవ్రీ ఇయర్ జనవరి రోజు టీటీ ఇంజక్షన్ తీసుకొచ్చారు. ఖచ్చితంగా నేను వెళ్ళాల్సిందే. వాళ్ళ ఇంట్లో ఎట్లా అంటే సార్, 1 జనవరి ఒకటి డైరెక్టర్ గారి బర్త్డే రోజు చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు సార్. అంటే సార్ ఏం చేసుకోరు, సారు అభిమానులు కానివ్వండి ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల ఏపీ తెలంగాణ నుంచి మొత్తం దిగిపోతారు పొద్దున్నే ఇంటికాడికి.
అవునవును అవును.
సార్తో టీం ఉంటాయి, ఒక 5-6 యూనిట్స్ ఉంటాయి ఇప్పుడు సార్ దగ్గర. మన దర్శకరత్నం దాసనారాయణ గారు ఫస్ట్, దాని తర్వాత నేను దాదాపు అలా చూసింది కోడి రామకృష్ణ గారి దగ్గరే సార్. ఒక 5-6 టోటల్ యూనిట్ అంటే ఈ డిపార్ట్మెంట్లో, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో co director, assistant director, assistant director ఓ సినిమాకి పనిచేస్తూ ఉంటారు. అది షూట్ అయిపోగానే వాళ్ళకి అప్పు చెప్తాడు, అది పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతూ ఉంటుంది, ఇంకో సినిమా స్టార్ట్ చేస్తారు. అప్పుడు అలాగే మళ్ళీ కో డైరెక్టర్, అసిస్టెంట్, అసిస్టెంట్ ఇలా మొత్తం టీం అప్రెంటిస్ వీళ్ళందరూ ఉంటారు. ఇది అయిపోయి ఇంకొకటి అప్పు చెప్తాడు, ఇలాగ దాదాపు 5-6 టీములు మెయింటైన్ చేసేవారు సార్.
Okay okay.
అలాంటి డైరెక్టర్ని నేను చాలా నా జీవితంలో చాలా అరుదుగా చూస్తాను సార్ నేను.